హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantallu. Mahashivratri రోజు శివునికి నైవేద్యంగా ప్రసాదించే కర్ణాటక స్పెషల్ రెసిపీ తంబిట్లు తయారీ విధానం చూసేద్దామా అండి. కావాల్సిన పదార్థాలు: పుట్నాలు, వేయించిన పల్లీలు, బెల్లం తురుము, పచ్చి కొబ్బరి, వేయించిన నువ్వులు. ముందుగా ఒక మిక్సీ జార్లో కప్పు పుట్నాలను మెత్తగా గ్రైండ్ చేసుకొని వేరే కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జారులో వేయించిన పల్లీలను మెత్తగా గ్రైండ్ చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కప్పు పచ్చి కొబ్బరి ముక్కలను మెత్తగా గ్రైండ్ చేసుకొని వేరే కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒక గిన్నెలో కప్పు బెల్లం తురుముని వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇది మరి తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, బెల్లం కరిగితే చాలు. ఒక బౌల్లో గ్రైండ్ చేసుకున్న పుట్నాల పొడిని, బుడ్డల పొడిని, పచ్చి కొబ్బరి పొడిని, వేయించిన నువ్వులను వేసి కలుపుకోవాలి. బెల్లం పాకాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను చూపించిన విధానంలో రౌండ్ షేప్లో ఉండలు కట్టుకోవాలి. మహాశివరాత్రి రోజు శివునికి నైవేద్యంగా ప్రసాదించే కర్ణాటక స్పెషల్ రెసిపీ తంబిట్లు రెడీ. వీలైతే మీరు ట్రై చేసి మహాశివరాత్రి రోజు శివునికి నైవేద్యంగా తంబిట్లను సమర్పించండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి. Please like, share and subscribe to my channel.